హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సొరకాయ పాలు గుజ్జు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా సొరకాయని ఇలా పైన చెక్కు అంతా తీసుకు పెట్టుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ కర్రీకి సరిపడా వేసుకోవాలి. దానిలో ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ anapakaya ముక్కలను కూడా వేసేసుకోవాలండి. ఈ విధంగా వాటిని కుక్ అయ్యే వరకు కొంచెం వేయించుకోవాలి. మనకి ఈ సొరకాయ అనేసరికి వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే మనకి చాలా వరకు కుక్ అయిపోతుందండి. దానిలో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గ కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. ఈ విధంగా కొంచెం కుక్ అవనివ్వాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేలాగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు కొంచెం మూత పెట్టేసి మగ్గనిద్దాం. మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. అలాగే ఈ కర్రీ ఎలా చేశారో, ఎలా కుదిరిందో మీకు సెక్షన్లో కమెంట్ చేయండి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నేను కారం వేసానండి. తర్వాత ఇది కూడా కొంచెం మొత్తం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా సిమ్లో మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలండి. ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత మనం కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిద్దాం. మరిన్ని రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వంటలు కావాలో నాకు సజెస్ట్ చేయండి, నేను ఇంకా ట్రై చేస్తాను. ఒక కప్పు వరకు పాలు పోసుకున్నానండి. ఇంకా ఎక్కువ పోసుకున్నా బాగానే ఉంటుంది. మనకి కూర గుజ్జు గుజ్జుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ సీజన్లో మనకి సొరకాయలు బాగా ఎక్కువగా దొరుకుతాయి కదా, చక్కగా లేత కాయలు తెచ్చుకొని ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దానిలోకి ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర పైన వేసుకుంటే అంతే, ఎంతో రుచిగా సొరకాయ పాలకూర రెడీ అయిపోతుంది మనకి ఈ విధంగా. Thanks for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి.